అని చెప్పి మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే గారు శ్రీ నడుకుదిటి ఈశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సమావేశానికి ముఖ్య వక్త అయినటువంటి సిరిపురం తేజస్వరరావు గారికి, అలాగే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్యులు నగర సంఘచాలక్ గారు శ్రీ డాక్టర్ అమ్మన్నాయుడు గారు కింజరాపు, అలాగే గుంట సీతారాం గారు ప్రొఫెసరు, మా గురువు గారు తులసిరావు గారు ప్రొఫెసర్, రిజిస్టార్, అంటే ప్రొఫెసరే రిజిస్టార్ అని నా ఉద్దేశం. ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మనం దేనికోసం ప్రారంభించడం జరిగింది, గుడ్ గవర్నెన్స్ డే అంటే ఏంటి, అసలు వాజ్పేయి గారు కాంగ్రెసేతర ప్రభుత్వాల తర్వాత ఒక పూర్తి స్థాయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని నడిపినటువంటి మహనీయుడు, ఒక మనకి భావితరాలకే మార్గాన్ని వేసినటువంటి గొప్ప వ్యక్తి. అసలు గవర్నెన్స్ అంటే ఏంటి, ఎలా ఉండాలి, పరిపాలన ఏ విధంగా ఉండాలని చూపించినటువంటి ఒక మార్గదర్శి. 2014 నుంచి మనం గుడ్ గవర్నెన్స్ డేగా మనం ప్రకటించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇది ఆయన జయంతి రోజు మనం గుర్తు చేసుకుంటున్నటువంటి మనకు ఉన్నటువంటి పరిస్థితిని.
And very well known doctor in Srikakulam, Ammanaidu garu, and ప్రధాన వక్త తేజస్వరరావు గారు, and other dignitaries sitting in front of the dais and student friends.
సమాజంలో ప్రతి వ్యక్తి భయం లేకుండా జీవించడమే గుడ్ గవర్నెన్స్. మనందరం, నేను డాక్టర్, నేను లాయరు, ప్రొఫెసర్ గారు, ఎమ్మెల్యే గారు, మిగతా ప్రజలందరూ.